సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో nellore అయ్యప్ప గుడి వద్దనున్న కార్యాలయంలో సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతిని ఆదివారం ఘనంగా నిర్వహించారు. సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘ వ్యవస్థాపకులు ఉల్లిపాయల శంకరయ్య సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళలు చదువుకుంటున్నారంటే అందుకు ప్రధాన కారణం సావిత్రిబాయి పూలే అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే సేవలను కొనియాడారు. అనంతరం సుప్రియ ఉమామహేశ్వరులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నేతలు K Venkateswararao, Ala Mallikarjunarao, K Dayakar, V Srinivasulu, K Jayaramaraju, P Vijay Kumar, K Sunil Kumar, P Subbarao, K Rangababu, K Rajachari తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం సాధిస్తాం పూలే ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం సాధిస్తాం పూలే ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం సాధిస్తాం పూలే ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ జోహార్.
ఓకే. సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘంలో ఆంధ్ర బ్యాంక్ ఎంప్లాయీస్గా కంచి వెంకటేశ్వరరావు గారు, మల్లికార్జునరావు గారు వారు బీసీ సంఘ నాయకులుగా ఇటు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘానికి మరియు ఆంధ్ర బ్యాంక్ బీసీ ఎంప్లాయీస్ సంఘానికి ఎంతో కృషి చేశారు. వారు ప్రతి ఒక్క బీసీ అభివృద్ధి కోసం బీసీ ఎంప్లాయీస్కు అవగాహన సదస్సులు కూడా ఎన్నో ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎంప్లాయీస్గా వారు ప్రత్యేకమైన సేవలు అందించారు. అదేవిధంగా సంఘంలోని బీసీలకు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో సీమాంధ్ర బీసీ సంఘానికి కూడా ఎంతో కృషి చేశారు. అటువంటి సేవలు అందిస్తూ రిటైర్డ్ అయిన మన వెంకటేశ్వరరావు గారు అయితేనేమి, అదేవిధంగా మల్లికార్జునరావు గారు అయితేనేమి అభినందనీయులు. ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే వారు రిటైర్డ్ అయినా కూడా వారి సేవలు రాష్ట్ర వ్యాప్తంగా కావాలని ప్రజెంట్ యూనియన్ బ్యాంకులో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా రాష్ట్ర స్థాయిలో ఏర్పాటైనందుకు ప్రత్యేకంగా మల్లికార్జునరావు గారిని.
ఆ సందర్భంగా మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర అధ్యక్షులుగా నేను మల్లికార్జునరావు గారికి చిరు సన్మానం చేయడం జరుగుతుంది.
సావిత్రిబాయి పూలే మరణాన్ని గుర్తుపెట్టుకొని ఆమె వర్ధంతిని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజుల్లో ఉన్న ఏ ఒక్కరికి ఇలాంటి దంపతులు ఒక గొప్ప స్త్రీ ఉన్నతి కోసం పోరాడిన దంపతులు ఉన్నారనే విషయం కూడా జనాలకి గుర్తుండకపోవచ్చు. ఈరోజు ఒక స్త్రీ తనంతట తాను బయటకు వెళ్ళి చదువుకొని విద్యలో, చదువులు, ఉద్యోగాలు, ఇంకా రాజకీయాలు ఎన్నో విషయాల్లో ముందుకు వెళ్ళి తనంతట తానే పోరాడుతూ ధైర్యంగా నిలబడుతుందంటే దానికి కారణం మన సావిత్రిబాయి పూలే గారు. మొట్టమొదటి సంఘ సంస్కర్తరాలు, ఇంకా స్త్రీవాదుల్లో మొట్టమొదటి వ్యక్తి, తొలి ఆదర్శ విద్యా ఉపాధ్యాయురాలు అయినటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతిని మనం ఘనంగా నిర్వహించుకున్నందుకు చాలా సంతోషించాలి. మనం అంతా ఎంతో గర్వపడాల్సిన విషయము. పూలే దంపతులు వారి వారి జీవితంలో 18 ఏళ్ల జీవితంలో కేవలం స్త్రీ యొక్క ఉన్నతి కోసం, స్త్రీ యొక్క జ్ఞానం, విద్యా బోధన కోసమే పోరాడారు. ఎన్నో పాఠశాలలు నిర్మించారు. దానికి గాను వాళ్ళు ఎన్నో అవమానాలను, అవాంతరాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినప్పటికీ బ్రతికున్నంత వరకు ఆ జన్మాంతం తాడిత పీడిత జనాలకి అభివృద్ధిని, ఉన్నతి కోసమే పోరాడి వాళ్ళ జీవితాన్ని అర్పించినందుకు మనం ఎంతో గర్వపడాల్సిన విషయంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. నమస్కారం.
మాట్లాడు సార్.
చేసినటువంటి శంకరయ్య గారు, తోటి మిత్రులు, బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అనేది మా కేవీ రావు గారు ఆధ్వర్యంలో nellore జిల్లాలో ఒక 20 ఏళ్ల నుంచి మేము సేవ చేస్తున్నాము. ఆయన ఆధ్వర్యంలో అందరినీ కూడా సభ్యులుగా చేర్చుకోవడం, వాళ్ళందరి అభ్యున్నతికి పాటుపడడం, వాళ్ళ ప్రమోషన్లకి, వాళ్ళకి సర్వీస్ కండిషన్స్ కానీ, వాళ్ళ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, వాళ్ళ ఇతర వెల్ఫేరు సమస్యలు కానీ అన్నీ కూడా అటెండ్ అవుతూ ఎప్పటికప్పుడు వారికి అండదండలను ఇస్తూ 20 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు 200 మంది సభ్యులు ఈ జిల్లాలో 66 బ్రాంచుల్లో పనిచేస్తున్నారు. త్వరలోనే ఆ సభ్యులందరినీ కూడా సభ్యత్వం తీసుకొని ఒక సమావేశాన్ని నిర్వహించి వీళ్ళందరి అభివృద్ధికి తోడ్పడాలని కేవీ రావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆశిస్తున్నాము. ఇది త్వరలోనే మేము సక్సెస్ అవుతామని చెప్పని మీ అందరి సహాయ సహకారాలతో సక్సెస్ అవుతామని చెప్పి తెలియజేస్తున్నాము.